Welcome the free earn. మనము ఈ వీడియోలో వచ్చి బిట్‌కాయిన్ ఎర్న్ చేయడం చూద్దామండి. బిట్‌కాయిన్ అంటే ఫ్రీగా బిట్‌కాయిన్ ఎలా ఎర్న్ చేసుకోవాలో Telegram లో చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చి గెట్ ఫ్రీ బిట్‌కాయిన్. దీన్ని నేను నా Telegram గ్రూప్లో ఆల్రెడీ లింక్ అనేది అప్లోడ్ చేశాను. రీసెంట్గా నిన్న మొన్న మొన్న ఏమో అప్లోడ్ చేశాను. ఫస్ట్ నా Telegram ఓపెన్ చేయండి. Free earn double five crypto, ఇది బిట్‌కాయిన్ లోగో అనేది ఉంటుంది. ఇది నా Telegram. ఇప్పుడు రీసెంట్గా లింక్ అనేది పంపించాను నేను. ఈ లింక్ మీద ఇట్లా క్లిక్ చేయండి. ఇది గెట్ ఫ్రీ బిట్‌కాయిన్ అనేది ఇది ఫస్ట్ కొన్ని ఛానల్స్లో జాయిన్ ఇలా వస్తుంది. స్టార్ట్ మీద క్లిక్ చేయండి. స్టార్ట్ మీద క్లిక్ చేయగానే ఇలా వస్తుంది అనమాట. స్టెప్స్ అనేవి ఉంటాయి కదండి, స్టెప్స్ అనేవి కంప్లీట్ చేయండి. బ్యాలెన్స్ మీద బ్యాలెన్స్ అనేది ఉంది, అక్కడ బ్యాలెన్స్ మీద క్లిక్ చేశాను. మీకు నా బ్యాలెన్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది. Zero point four zero two one eight three B T bitcoin అనేది ఉంది. అంటే దాని వాల్యూ వచ్చి టూ డాలర్స్ అనమాట. Two point five nine dollars worth అనమాట. దీనికి వచ్చి ఇది ట్రస్ట్ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కానీ ఇది మినిమం విత్డ్రా అనేది ఉంది ఫ్రెండ్స్. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. మీరు చేయాలనుకుంటేనే చేయండి. ఇవి ఎన్నాళ్ళు వర్క్ అవుతాయో తెలీదు. Minimum withdraw double zero zero point double zero one అనమాట. Minimum withdraw B T C bitcoin అనేది zero point double zero one అనేది ఉండాల్సి ఉంటుంది. నాతో వచ్చి ఇంకా zero point four zero two ఉంది. ఇంకా నాకు విత్డ్రా విత్డ్రా అమౌంట్ అనేది నాకు రాలేదు. నేను దీంట్లో ఎటువంటి విత్డ్రా అనేది మీకు చూపించడం లేదు. ఇది మీకు ఇష్టమైతేనే చేయండి ఫ్రెండ్స్. ఇవి ఎన్నాళ్ళు వర్క్ అవుతాయో తెలీదు. మనం విత్డ్రా అమౌంట్ ఎర్న్ చేసే వరకు ఇది ఉంటుందో లేదో కానీ నాకు తెలియదు. అలాగే మీకు ఫాస్ట్గా ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మీకు కొంత ఫ్రెండ్స్ ఎక్కువ ఉండి మీ బంధువులు రిలేటివ్స్లో ఎక్కువ మంది Telegram వాడుతూ ఉంటే అలాంటి వాళ్ళకి షేర్ చేసుకొని మీరు రిఫరల్ ద్వారా ఎర్న్ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. డైలీ బోనస్ మీద అండి. డైలీ బోనస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఇలా వస్తుంది. ఇలా క్లిక్ చేయగానే మనకు డైలీ బోనస్ వచ్చి zero point six zero seven అనేది డైలీ బోనస్ అనేది ఎర్న్ అవుతుంది. అంటే zero point zero eight U S D T earn అవుతుందన్నమాట.
ఇది రిఫరల్ అనేది ఇక్కడ Invite ఫ్రెండ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకు రిఫరల్ లింకు అలాగే చూసుకోవచ్చు మనము. ఒక నేను వచ్చి ఇప్పుడు ఫైవ్ మంది నా ద్వారా జాయిన్ అయినారు. దానికి టూ డాలర్స్ వర్త్ గల బీటీసీ కాయిన్ అనేది నాకు వచ్చింది. కానీ ఇంకా ఇంకా కావాలంటే నాకు zero point double zero one కావాలి. నేను మీకు విత్డ్రా చూపించాలనుకుంటే మీరు వచ్చి రిఫరల్ లింక్ మీద పైన క్లిక్ చేస్తే మీకు ఒక లింక్ అనేది ఇస్తుంది. దీన్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మిగతా వాళ్ళకి షేర్ చేసుకోండి. షేర్ చేసుకొని వాళ్ళు Telegram లో ఇది జాయిన్ అయ్యి కొన్ని ఛానల్స్లో జాయిన్ కావాల్సి ఉంటుంది అనుకుంటున్నాను. మీకు క్లియర్గా చూపిద్దామన్నా నాకు ఇంకొక మొబైల్ చూపిస్తూ ఉంటుంటే, ఇంతకు ముందు చూపించా కదా, అలా చూపిద్దాం అనుకుంటే నా ఇప్పుడు అవ అవ్వట్లేదు. కానీ మీకు తెలిసే ఉంటుంది, నా ప్రతి దాంట్లో జాయిన్ అవుతుంటారు కదా, అలాగే ఉంటుంది. ప్రతి స్టెప్ కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేస్తే మీకు ఎర్న్ అవుతూ ఉంటుందంట. Daily bonus earn daily bonus తీసుకోవచ్చు, రిఫరల్ చేసుకోవచ్చు. విత్డ్రా మీద క్లిక్ చేయండి. ఇక్కడ అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ ట్రస్ట్ వ్యాలెట్లో బీటీసీ కాయిన్ అడ్రస్ అనేది ఇవ్వండి. అడ్రస్ అడుగుతుంది ఫస్ట్, మీకు చూపిస్తాను. నేను ఫస్ట్లో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాలెన్స్ మీద అకౌంట్ అని అడిగింది. అకౌంట్ అని అడిగి ఇలా వచ్చింది. తర్వాత ఇక్కడ ఇట్లా క్లిక్ చేశానండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు వ్యాలెట్ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇలా వస్తుంది అనమాట. Enter your bit bitcoin wallet అని. అది వచ్చి మీరు trust wallet trust wallet bitcoin అనేది తీసుకొని బిట్కాయిన్ అడ్రస్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ రిసీవింగ్ అడ్రస్ అనేది ఉంటుంది కదా, అది ఇవ్వండి. ఇట్లా కాపీ చేసుకొని ఇక్కడ ఇచ్చేస్తే అయిపోతుంది. ఇట్లా ఇది సక్సెస్ఫుల్ అప్డేట్ అయిపోతుంది వ్యాలెట్ అనేది. దీనికి విత్డ్రా వచ్చి zero point double zero one ఉండాల ఫ్రెండ్స్. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో వర్త్ అనిపిస్తే మీరు ఎర్న్ చేయగలుగుతారంటే ఎర్న్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను నేను ఇంకొకసారి. మీరు లింక్ ద్వారా వెళ్తే ఇలా ఓపెన్ అవుతుంది. స్టెప్స్ ఫాలో కాండి. అది చెప్పే స్టెప్స్ అన్నీ ఫాలో అయినారంటే మీరు ఎర్న్ చేసుకోగలుగుతారు. ఎక్కువ మంది రిఫరల్ చేసుకోండి. రిఫరల్ చేసుకుంటే మీరు ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇప్పుడు zero point double zero one U S D T అంటే బీటీసీ కాయిన్ చూడండి, మీకు చూపిస్తున్నాను. Zero point double zero one B T C వచ్చి హండ్రెడ్ డాలర్స్ పైనే ఉందండి, హండ్రెడ్ డాలర్స్ పైనే ఉంది. దానికే మీరు Invite చేసుకోండి ఫ్రెండ్స్ని. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎన్నాళ్ళు వర్క్ అవుతుందో నేను చెప్పలేను ఫ్రెండ్స్. ఇది ట్రస్ట్ వ్యాలెట్కి విత్డ్రా ఇస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. లేకపోతే మీరు బైనాన్స్ ఐడి బైనాన్స్లో కానీ బీటీసీ అడ్రస్ ఇచ్చుకోండి, అలాగైనా మీకు బైనాన్స్కి యాడ్ అయిపోతాయి అన్నమాట. మీరు ఎక్కడ మీ వ్యాలెట్ ఏదైతే మీకు ఇంపార్టెంటో ఆ వ్యాలెట్లో బీటీసీ అడ్రస్ అనేది మీరు ఇచ్చుకోండి. ఇది ఎన్నాళ్ళు వర్క్ అవుతుందో తెలియదు ఫ్రెండ్స్. మీరు తొందరగా Invite మీ ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని Invite చేసుకోండి. Invite చేసుకొని ఎర్న్ చేసుకుంటారని కోరుకుంటున్నా. Bye friends.